దొంగలు బాబోయ్ దొంగలు అంటూ గన్నేరువరం మండల గ్రామ ప్రజలు బెంబేలెత్తుతున్నారు. డబ్బు నగలు చోరీ చేయడమే దొంగతనం అనుకుంటే పొరపాటే. అవి కాకుండా రైతులకి జీవనాధారమైన పశువుల్ని ఎత్తుకుని పోతున్నారు.
karimnagar జిల్లా గునుకుల కొండాపూర్కు చెందిన సుదగోని మహేందర్, నేలపట్ల ఎల్లయ్యగౌడ్, బండి కనకయ్యలకు చెందిన పాడి ఆవులు ఒక్కొక్కటి డెబ్బై నుండి ఎనభై వేల విలువ చేసే పశువులను కట్టేసిన తాళ్లు కోసి బొలెరో వాహనంలో ఎక్కించుకుని పారిపోయారు. ఈ సంఘటన మరవకముందే సోమవారం రాత్రి గన్నేరువరం మండల కేంద్రానికి చెందిన రంగనవేణి మల్లయ్య తన ఇంటి వద్ద రోడ్డు పక్కన పాకలో కట్టివేసిన అరవై వేల రూపాయల విలువ చేసే రెండు దుడ్డెలను తాళ్లు కోసి ఎత్తుకెళ్లారు. మండల కేంద్రంలో హనుమాన్ దేవాలయంలో పదిహేను కిలోల పంచలోహ గంటను సైతం దొంగిలించారు. గతంలో గునుకుల కొండాపూర్ ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారి నగలు హుండీ చోరీకి గురికాగా అదే గ్రామంలో బయట నిలిపి ఉంచిన సుమారు పది ట్రాక్టర్ల బ్యాటరీలు ఒక్కరోజులోనే దొంగతనానికి గురి అయ్యాయి. ఈ దొంగలు పోలీసులకు చిక్కినప్పటికీ ఇప్పుడు మాత్రం పశువుల దొంగలు పోలీసులకు చిక్కడం లేదు. కొన్ని సంవత్సరాల క్రితం గుండ్లపల్లి గ్రామంలో లక్షల విలువ చేసే ఎద్దులను ఇదే మాదిరి ఎత్తుకెళ్లారు. ఇప్పుడు కూడా దొంగలు వరుస దొంగతనాలతో పోలీసులకు సవాల్ విసురుతున్నారు. ఇప్పటికైనా పోలీస్ శాఖ గ్రామాలలో రాత్రివేళ గస్తీ మమ్మురం చేయాలని, గ్రామాలలో ప్రధాన కూడళ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దొంగిలించబడ్డ పశువుల జాడను కనిపెట్టి దొంగతనాలు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని పోలీస్ శాఖను వేడుకుంటున్నారు.
రెండు దు బరువు పోయినాయి యాభై వేలు. నా నాతిరి నాతిరి పోయినాయి. తెల్లారి పాలు పిండి వచ్చే వరకు నా దుడ్డలు లేవు, కోసుకపోయారు. నా బాయికి ఉంటే నాలుగు బార అమ్ముకున్నా, బిడ్డ లగ్గం చేసి చేసిన అవి అన్నీ చేసిన ఖర్చుల పాలైనా ఇక అవి ఉన్నాయో సాధితే అవే ఏదో చూసుకుంటానా అని అవి వెంబడే పోతున్నాను. పొద్దున్న దాకా పోతే మేపుకొచ్చుకుంటా పాల ఉంటా. ఇక గింత నా పాలు పిండి వచ్చే వరకు కోసుకొని పోయారు, ఎక్కించుకొని పోయారు.
ఒక ఎనిమిది వేల రూపాయల వరకు, ఎనిమిది వేల నుండి పన్నెండు వేల వరకు ఉంటుంది గంట. ఇది అది దేవాలయం నిర్మించినప్పుడు ధర అది. ఇప్పుడు ఇలాంటి గంటలు కానీ ఇవి కానీ ఏది ఉన్నా కూడా తగిన చర్య తీసుకొని పోలీసు వారు వారిపై తగిన చట్టపరమైన చర్య తీసుకోవాలని కోరడం జరుగుతుంది.